సనాతన ధర్మం అనగానే గుర్తొచ్చే పేరు ఆంధ్రప్రదేశ్లో Pawan కళ్యాణ్ గారు. ఎందుకంటే ఆయన ఏకంగా సనాతన దీక్ష తీసుకున్నారు. సనాతన ధర్మం కోసం ఎందాకైనా వెళ్తాం, ఎంతైనా పోరాటం చేస్తా ఉన్నారు. కానీ ఈ మధ్యన ఆ సనాతనం ఎక్కడికి వెళ్ళింది, కనిపించట్లేదు Pawan కళ్యాణ్ గారిలో అనేది ఒక చర్చ. ఎందుకంటే అప్పట్లో తిరుమల లడ్డూ విషయంలో కానీ, తర్వాత తిరుపతిలో జరిగిన తొక్కిసలాట విషయంలో కానీ చాలా వేగంగా స్పందించారు, చాలా రియాక్ట్ అయ్యారు. నిజంగా అలాగే ఉంటుందేమో మొత్తం యాక్షన్ అంతా 5 ఏళ్ల పాటు అని అనుకున్నారు. అప్పుడు ఏకంగా ఈవోను చైర్మన్ని క్షమాపణ చెప్పమని కూడా అడిగారు. అయితే చైర్మన్ క్షమాపణ చెప్పారు, ఈవో క్షమాపణ చెప్పలేదు. తర్వాత అది ఏమైందో తెలియదు, సైలెంట్ అయిపోయారు. ఎందుకంటే రాజకీయంగా తీసుకున్నారు ఆ అంశాన్ని. తర్వాత ఆ సనాతన ధర్మం అనేది సింహాద్రి అప్పన్న ఆలయంలో తొక్కిసలాట్లో జరిగినప్పుడు అక్కడ కొంతమంది భక్తులు మరణించినప్పుడు అప్పుడు పెద్దగా ఏం మాట్లాడలేదు, అప్పుడు సైలెంట్ అయిపోయారు. అప్పుడు దాని మీద ఆయన ఏం సీరియస్గా రియాక్ట్ అవ్వలేదు. కాశీబుగ్గ ఆలయం ఇప్పుడు తాజాగా జరిగింది, ఎక్కడా లేదు. అంటే ఏమైపోయింది Pawan కళ్యాణ్ గారిలోని ఆ సనాతన ధర్మం అనే ప్రశ్న ఇప్పుడు ప్రతి హిందువు నుంచి వినిపిస్తోంది. ఆయన నిజంగా ఆ రోజు రేజ్ చేసినట్టు తర్వాత ఇష్యూలో కూడా రేజ్ చేసి ఉంటే, సీరియస్గా వ్యవహరించుంటే ఖచ్చితంగా ప్రభుత్వం యాక్షన్ వేరే రకంగా ఉండేది. అంటే నిలదీసేవాళ్ళు, నిగ్గదీసేవాళ్ళు, ప్రశ్నించేవాళ్ళు ఎవరంటే ముందు Pawan కళ్యాణ్ గారే కనిపిస్తారు, ఆయన అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న. కానీ క్రమక్రమంగా అది ముందు ఉన్నంత స్పీడ్, ఆ దూకుడు ఇప్పుడు కనిపించట్లేదు. కారణం ఏంటి అనేది 1.25 లక్ష కారణాలు ఉండొచ్చు. కాకపోతే ఇప్పుడు ఒకటే వినిపిస్తున్న ప్రశ్న, అప్పుడు చూపించిన ఆ సనాతన ధర్మానికి సంబంధించిన అది ఏదైతే ఉందో అది రాజకీయ అనడానికి అయితే ఏం లేదు, అది ఇప్పుడు ఏమైపోయింది అనేది మాత్రం ఒక ప్రశ్న.